ఈ నిరసన మొత్తం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పోయింది. తమ్ముడు కళ్యాణ్ తోటి మొత్తం రాష్ట్రం అంతటా పోతుంది. ఇప్పుడు సరిపోతుంది, అది సరిపోతుంది. ఆ నిరసన 24 అవర్స్ అదే నిరసన చేయదు బిడ్డ. కొన్ని కొన్ని చోట్ల ఎంతో దురుసుగా ప్రవర్తిస్తారు. మనం అట్లా కూడా లేం కదా బిడ్డ. మనం మంచిగా ప్రేమను చూపెడుతున్నాం మీకు, మీకు మంచి జరగాలని, మీకు మంచి విద్య రావాలని, మీకు నష్టం జరగద్దని, మీకు చదువు రావాలని కదా నేను ఆరాట పడుతుంది మీ కొరకు. వింటే నేను సంతోషపడతా కదా. ఆలోచన చేయండి. మీరు పొద్దుదాకా ఇట్లే కూర్చుంటే నేను చిట్ట చివరికి విసిగిపోతా కదా. విసిగిపోయి నేను సార్కు రిపోర్ట్ ఇస్తే చాలా మన మధ్యలో ప్రేమ ఆప్యాయత దెబ్బతింటుంది కదా బిడ్డ, అవునా కదా?
చేస్తున్నాడు.
వెళ్తే సంతోషపడతాం కదా. ఇప్పుడు మీరు ఎట్లాగో తినడానికి ఖచ్చితంగా తినబెట్టాలి, అది నా ధర్మం. ఒక బిడ్డగా ఒక తండ్రిగా నీకు తినబెట్టాలి. తినడానికి ఖచ్చితంగా దొరికిపోతుంది కాబట్టి ఇప్పుడే వచ్చి ఇంకా సంతోషపడతా కదా.